రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా నూతన సంవత్సర సందర్భంగా అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఈ ఉత్సాహంలో ముప్పై ఒకటి రాత్రి చాలామంది చాలా గొడవలు సృష్టించే ఆస్కారం ఉంది మెయిన్గా ఓపెన్ డ్రింకింగ్ చేస్తారు ఎక్కడ పడితే అక్కడ తాగడం రోడ్ల మీద గొడవలు చేయడం చేస్తారు అలాంటివి ఎలా అలాంటివి ఎలాంటి పరిస్థితుల్లో కూడా టాలరేట్ చేయడం జరగదు తాగిన తర్వాత డ్రంక్ డ్రైవ్ తాగేసిన తర్వాత అరుచుకుంటూ కేటలు వేసుకుంటూ డ్రైవ్ చేస్తూ పోతారు దాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లో టార్గెట్ చేయడం అక్కడ డ్రైవ్ కేసు పెట్టడం జరుగుతుంది ఒక్కొక్కరికి పదివేలు ఫైన్ అవుతుంది అది కొంతమంది మైనర్ స్టూడెంట్స్ మైనర్ పిల్లలకి బైక్ వేస్తారు తల్లిదండ్రులు వాళ్ళు మైనర్స్ వీధుల్లో అంతా అరుచుకుంటూ పోవడం చేయడం చేస్తే మైనర్స్తో పాటు వాళ్ళ పేరెంట్స్ మీద కూడా కేసులు రాయడం జరుగుతుంది ర్యాష్ డ్రైవింగ్ తర్వాత సైలెన్సర్స్ మార్చి పెద్ద ఎక్కువ హార్న్ వచ్చే సైలెన్స్ అని పెట్టుకొని పెద్ద సొంగ చేస్తూ కేటలు వేస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అనిపి అనుకుంటూ పబ్లిక్ అంతా ఇబ్బంది కలిగించే వాళ్ళు కూడా ఇలాంటి పనులన్నీ చేయకూడదు ప్రశాంతంగా ఉండండి ర్యాష్ డ్రైవింగ్ చేసినా కానీ మైనర్స్ డ్రైవింగ్ చేసినా కానీ కేసులు జరుగు కేసులు పెట్టడం జరుగుతుంది నూతన సంవత్సరం సందర్భంగా ఇలాంటి కేసులు పెట్టించుకోవడం కూడా మంచి మంచి పద్ధతి కాదు అది తర్వాత ప్రార్థనా మందిరాల దగ్గర చర్చిల దగ్గర లేకపోతే టెంపుల్స్ దగ్గర అక్కడంతా కూడా అరుపులు కేకలు వేయము ఇలాంటివి ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోరు తర్వాత డీజేల్ గీజేలు పెట్టడము సౌండ్ పెట్టడము డ్యాన్స్ చేయడము రోడ్ల మీద అనుమతి లేకుండా కార్యక్రమాలు చేయడం కొంతమంది చేసి కేక్ కట్ చేస్తారు రోడ్ల మీద కేక్ కట్ చేసి కేకలు వేస్తూ ఉంటారు ఈ విషయంలో లాస్ట్ టైము మన కావాల్సిన పరిధిలో బట్లో మటన్ కూడా జరిగింది రోడ్ల మీద కేకులు కట్ కూడా కంప్లీట్గా నిషేధం చేస్తున్నాము రోడ్ల మీద కేకులు కట్ చేయడం కూడా మెయిన్గా కా కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు వీళ్ళు వీళ్ళు అర్ధరాత్రి ఏంటంటే లేడీస్ హాస్టల్స్ బయట పోవడం కేకలేయడము అర్చడం ఇట్లాంటివి కూడా చేస్తుంటాం అసభ్యంగా మాట్లాడడం ఇటం కూడా ఇలాంటివన్నీ కూడా చేయకూడదు వీటి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది స్టూడెంట్స్గా ఉండడు కేసులు పెట్టించుకొని భవిష్యత్తు పాడు చేసుకోద్దండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైటు కొత్త సంవత్సరం స్వాగతం పలికే ఉత్సాహంలో నేరాలకు పాల్పడువద్దండి అత్య ప్రశాంతంగా ఉండండి హ్యాపీగా నూతన సంవత్సరానికి స్వాగతం పలకండి అందరూ కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు శ్రీధర్ టీఎస్పీ కావాలి